Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం ధాన్యంపాలెం పంచాయతీ చిన్న మునగనగడ్డ గ్రామంలో సరైన స్కూల్ వసతి లేక స్కూల్ పిల్లలు చాలా ఆందోళన పడుతున్నారు. ఈ సమస్య కోసం ఎన్ఎస్టీవీని సంప్రదించారు.
ఎన్ఎస్టీవీ ఛానల్ నుంచి ప్రభుత్వాన్ని వారికి కోరుకుంటున్నామండి.
ఏంటి స్కూల్ ఈ బిల్డింగ్ ఎప్పటి నుంచి ఎలా ఉంది? ఈ స్కూల్ గురించి అధికారులు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఇప్పుడు వచ్చి ఏమి ఇవ్వలేదా మీరు?
ఈ స్కూల్కి వచ్చి దగ్గర దగ్గర రెండు వేల పది పదిహేను నుంచి కూడా మేము బాధపడుతూనే ఉన్నాము పిల్లల విషయంలో. అంటే పిల్లలు కూర్చొని చదువుకోవడానికి ఇబ్బందిగా ఉండడం వల్ల మరి మా టీచర్స్ అంటే మా పిల్లల టీచర్స్ కూడా సొంతంగా ఈ పాక వేయించుకొని అందులోనే పిల్లల్ని కింద కూర్చోబెట్టి చెప్పడం జరుగుతుందండి. పదిహేనో సంవత్సరం నుంచి అంటే దగ్గర దగ్గర ఇప్పటికి ఒక పదిహేను సంవత్సరాలు ఎగస్ట్రా పదిహేను పదహారు సంవత్సరాలు అయితే అప్పటి నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా పిల్లలు ఆ రీతిగానే చదువుకుంటున్నారు. ఈ పక్కనున్న ఈ చిన్న బిల్డింగ్ కూడా అది కూడా ఓన్గా మరి మా ఊరు యూత్ పిల్లలే అది కట్టారండి. మరి పిల్లల విషయం గురించి పిల్లల గురించి ఆలోచించి అది కట్టి ఇవ్వడం జరిగిందండి. అక్కడ కొన్నాళ్ళు పెట్టి ఇంకా అది సరిపోవట్లేదని ఈ పాక కట్టడం కట్టించారండి మా మేడం గారు, అదే పిల్లల మేడం గారు కట్టించి అందులోనే చెప్తున్నారండి బడి. మరి ఇన్ని రోజులైతే మరి దాని గురించి స్పందించిన వారు లేరు. మేమైతే రెండు మూడు పర్యాయాలు ఐటీడీఏకి వెళ్ళడం, దాని విషయం అధికారులకు తెలపడం, మళ్ళీ ఇక్కడ ధాన్యం పాలెంలోని మరి స్కూల్ బిల్డింగ్ లేదని, సరైన వసతి, బాత్రూములు ఇవి లేవని, మంచి పిల్లల కోసం మంచి ఒక ఇవి వసతులు లేవని మేము తెలియపరచడం అయింది. అయితే దాని విషయంలో కూడా అధికారులు ముందుకు రావడం లేదండి. మరి దాని విషయంలో మరి మేము కొంచెం బాధపడుతున్నాము. పిల్లల స్ట్రెంత్ అయితే ఇరవై ఎనిమిది మంది. పిల్లలు ఇప్పుడు అయితే బాగానే చదువుకుంటున్నారు. కానీ ఒకటి చుట్టూ కాంపౌండ్ ఒకటి లేదు పిల్లలకి. దాని విషయంలో కూడా కొంచెం బాధగానే ఉంది పిల్లల విషయంలో.
అదే ఇప్పుడు మీరు గవర్నమెంట్ నుంచి స్కూల్కి ఏమేమి కావాలని కోరుకుంటున్నారు?
గవర్నమెంట్ నుంచి మాకైతే పిల్లల విషయంలోని ఒక స్కూల్ ఒకటి, చుట్టూ కాంపౌండ్, బాత్రూమ్స్ కూడా పాడైపోయినాయి, బాత్రూమ్స్ కూడా కావాలి. వాటరు వచ్చే కుళాయిలు కూడా మాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది పిల్లలకి, అవి కూడా కావాలండి. మరి అవి కూడా మాకు పిల్లలకి ఇప్పుడు నేను చెప్పినవన్నీ పిల్లలకి అందుబాటులో అదే చేస్తే కనుక
ఆయనతో మాట్లాడతాను ఒకసారి.
మాకు చుట్టూ ప్రహరీ, అలాగే బాత్రూమ్స్, పిల్లలకి చదువుకోవడానికి స్కూలు, ఇవి తొందరగా మా పిల్లలకు అందిస్తే కనుక అందించమని ఈ ఎన్ఎస్ టీవీ వారికి కోరుకుంటున్నామండి.
వద్దు. ఒక దయ్యం పిల్ల తల్లి నాకు.
పాములు వస్తున్నాయని చుట్టూ నేనేం చేశాను మేడం?
నీ వల్లనే బడికొచ్చి వండుతున్నాను నేను.
పాములని దోమలు కూడా వస్తున్నాయండి.
చుట్టూ.
ఎవరు పట్టించుకుంటలేదండి.
ఎవరు పట్టించుకోవట్లేదమ్మా? పిల్లలకి వంట చేసే షెడ్ ఇది. ఒకసారి ఆవిడ వంట చేసే ఆయంతో మనం మాట్లాడదామండి. ఈవిడ ఎప్పటి నుంచి బాధ ఎంత బాధపడుతుందో మనం తెలుసుకుందాం ఆవిడ మాటల్లోనే. చెప్పమ్మా, నువ్వు ఎప్పటి నుంచి ఇందులో వంట చేస్తున్నావమ్మా?
ఒక పది సంవత్సరాల నుంచి చేస్తున్నానండి.
పది సంవత్సరాల నుంచి ఎవరు ప్రభుత్వం పట్టించుకోలేదమ్మా నేను.
ఏం పట్టించుకోలేదు సార్.
పిల్లలకు కావాల్సినన్ని వస్తున్నాయమ్మా, రైస్ కానీ మొత్తం?
ఏమి రైసు గుడ్డే వస్తుందండి. అన్నీ నేనే పెట్టుబడి పెట్టుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఎలక్షన్ అయిన కానీ ఇంకా జీతాలు పడలేదులేండి, పడితే అని ఆశతోని నాకు పెన్షన్ ఇస్తారండి. ఆ పెన్షన్తో సొంతం చేసి పెడుతున్నానండి. ఈ నా మాట అటుంచండి, బిడ్డలకి ఇగో బత్తలు పేర్చి పొయ్యి లేవు, పడిపోతున్నాయి ఇవన్నీ. నేను కాళ్ళంతా ఒరిచిపోయి నేను ఎన్నో బాధలు పడి బిడ్డలకి, వాళ్ళేమో నాకు ఒప్ప చెప్పి వెళ్తున్నారండి. నేను ఇంకా బిడ్డలకి అన్నం వండి బిడ్డలకి పెట్టి ఒంటి గంటన్నరకి ఇంటికి వెళ్తున్నానండి. అప్పటి నుంచి ఇంకా ఈ వంటపాక లేకపోతే ఈ ఇటేటో కొంకరాలు వేసి వండడం, పడిపోవడానికి దాపులు పెట్టుంటే ఇవి కొంచెం దాపులు పెట్టుకోవడం.
ఇప్పుడు ఈ- ఈ పాక కూడా ఎవరు వేయించారమ్మా? మీ టీచర్ అమ్మగారు వేయించారా లేకపోతే ఊర్లో గ్రామస్తులు కానీ ప్రెసిడెంట్ కానీ?
లేదు, ఊర్లో వాళ్ళు వేయించలేదు, ప్రెసిడెంట్ గారు వేయించలేదు, మా మేస్టర్ గారు మా మేడం వేయించారు సార్.
చూశారు కదండి, కనీసం గ్రామ గ్రామంలో ఉన్న స్కూల్ పరిస్థితిని కూడా పట్టించుకోలేని ప్రెసిడెంట్ గారు ఉన్నారండి. కనీసం టీచర్ అయినటువంటి సొంత ఆవిడ సొంత డబ్బులతోటి టీచర్ గారే షెడ్ కానీ పాక కానీ మొత్తం వేయించడం జరిగిందండి. దీన్ని బట్టి ప్రభుత్వం ఎంత హోందాగా పని ఎంత హోదాగా పనిచేస్తుందో అర్థమవుతుందండి. ఇప్పుడైనా ఈ మన్యం ప్రజల గురించి ఆలోచించి త్వరగా స్కూళ్ళు కానీ ఎక్విప్మెంట్ ఏదైతే కావాలో స్కూల్ పిల్లలకి కానీ స్కూల్కి కానీ సంబంధించి ప్రహారీ కానీ ఇవన్నీ అన్నీ చేయాల్సిందిగా మన ఎన్ఎస్టీవీ నుంచి కోరుకుంటున్నారండి.